ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న Telugu Desham party తమ చేతిలో ఉన్న అధికారాన్ని దుర్వినియోగం పరుస్తుందని, ఇష్టానుసారంగా పోలీసులను తమ స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటున్నారని వైసీపీ పార్టీ సీనియర్ నాయకుడు Vijayasai reddy ఢిల్లీలో సిఈసిని కలిసి ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో ఉన్న కొంతమంది పోలీసులు తెలుగుదేశం పార్టీకి చెంచాలుగా వ్యవహరిస్తున్నారంటూ ఆరోపించారు. చంద్రబాబు చేతిలో ఉన్న అధికారాన్ని ఉపయోగించుకొని వైసీపీ పార్టీకి చెందిన నేతల ఫోన్లను ట్యాపింగ్ చేస్తున్నారంటూ మండిపడ్డారాయన. చంద్రబాబు చేస్తున్న ఈ ఆగడాలు ఆధారాలతో సహా రాబట్టామని సిఈసికి ఫిర్యాదు చేశామని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా డీజీపీ ఠాకూర్ చట్టాన్ని అతిక్రమిస్తూ తెలుగుదేశం పార్టీకి సహకరిస్తున్నారంటూ మండిపడ్డారు Vijayasai reddy. ఇంకా కొన్ని జిల్లాలో ఎస్పీలు చంద్రబాబు ఇచ్చిన ఆదేశాలను అనుసరిస్తూ వైసీపీ పార్టీ నేతలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శల వర్షం కురిపించారు Vijayasai reddy. ఈ విషయంలో సిఈసి కలగజేసుకుని రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పాల్సిందిగా ఆయన ఫిర్యాదు చేసినట్లు ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. చూసారా, Tdp ఇక గెలవలేదు అని చంద్రబాబుకు బాగా తెలుసు. అందుకే ఎత్తులు పై ఎత్తులు ఎలా వేస్తున్నారో చూడండి. వైసీపీ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేయించి అవి వారి ఎల్లో మీడియా ద్వారా విడుదల చేసి చూసారా తమ్ముళ్ళు అంటే జనాలు నమ్ముతారా? చంద్రబాబును Tdp పార్టీని విసిరి తంతారు. ఆల్రెడీ సగం తన్నారు. ఇంకా అదే బుద్ధి మార్పు లేదు, రాలేదు కూడా. ఒకప్పుడు అడ్డంగా దొరికిన బాబే మళ్ళీ ఇలా వేరే వాళ్లపై ఫోన్ ట్యాపింగ్ చేయిస్తూ పెద్ద దొరలా ఫీల్ అవుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డితో సహా ఫోన్లో అడ్డంగా దొరికిన బాబు కేసీఆర్కి నా ఫోన్ ట్యాపింగ్ చేసే అర్హత ఎవరిచ్చారంటూ అప్పట్లో విరుచుకుపడ్డ సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు చంద్రబాబుకు వైసీపీ నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేసే అర్హత ఎక్కడిదని వైసీపీ నేతలు బలంగా వాదనలు చేస్తున్నారు. ఈసీకి కూడా ఈయన చేసే ఈ కార్యక్రమాలన్నీ ఆధారాలతో సహా విచారణకు పంపామని Vijayasai reddy పేర్కొన్నారు. ఏం స్పష్టత వస్తుందో వేచి చూడాలని ఆయన పేర్కొన్నారు. చూడాలి మరి.